అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ, చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. ఈరోజు మన కావలి పట్టణంలోని రెడ్ క్రాస్ భవనంలో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు వారి ఆధ్వర్యంలో, తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం మదురై వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కంటి వైద్య శిబిరంలో 150 మంది కావలి మండలంలోని అనేక గ్రామాల నుంచి వచ్చి పాల్గొనడం జరిగింది. ఇంకా కూడా ఈరోజు మధ్యాహ్నం 1 గంట వరకు 250 నుంచి 300 మంది రోగులు ఈ వైద్య శిబిరంలో వారి యొక్క వచ్చి వారు సేవలు పొందే అవకాశం ఉంటుంది. ఈ ఉచిత వైద్య శిబిరంలో వచ్చిన వారందరికీ కూడా నిపుణులైనటువంటి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం తిరుపతి డాక్టర్ల పర్యవేక్షణలో అవసరమైన వారికి అందరికీ కూడా పరీక్షలు చేసి అవసరమైన వారందరికీ కూడా కంటి పొర ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది, క్యాటరాక్ట్ ఆపరేషన్లు. అలాగే అందరికీ కూడా కంటి అద్దాలు అవసరమైన వారికి అందజేయడం జరుగుతుంది. కంటి మందులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ చాగణం గౌరీశంకర్ గారి సొంత నిధులతో జరుగుతాయి. ప్రతి నెల నెల్లూరు, తిరుపతి జిల్లాలోని అన్ని మండల కేంద్రాలలో కూడా చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో, అరవింద్ నేత్రాలయం వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ కావలిలో మనము ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా ప్రతి నెల మనం కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈరోజు కావలితో పాటు జలదంకిలో కూడా ఉచిత నేత్ర వైద్య శిబిరం జరుగుతూ ఉంది. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాలే కాకుండా పెళ్లకూరులో శ్రీ చాగణం గౌరీశంకర్ గారు సంస్థను ఏర్పాటు చేసి, చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి తద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు కానీ చూసినట్లయితే తిరుపతి, నెల్లూరు జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ బెంచ్లు వేసి ప్రయాణికుల సౌకర్యార్థం ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాలయాలు, హాస్పిటల్స్ అన్నింటిలో కూడా మన చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ తరఫున కూర్చోవడానికి సిమెంట్ బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని అనేక మండలాలు, అనేక గ్రామాలలో 80,000 మొక్కలు పంచిన పర్యావరణ ప్రేమికుడు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. అలాగే పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా ట్రస్టును పెట్టి అక్కడ కళ్యాణ మండపం ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచిత కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 50,000 మంది పేషెంట్లకు కంటి వైద్య పరీక్షలు చేయించి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో దాదాపు 5,500 మందికి ఇప్పటి వరకు కంటిపొర ఆపరేషన్లు చేయించారు. 15,000 మందికి ఇప్పటి వరకు కళ్ళద్దాలు అందించడం జరిగింది. 45,000 మందికి ఇప్పటి వరకు మనం దాదాపు కంటి మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాగణం గౌరీశంకర్ గారు సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మనము పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా మనము కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ శిక్షణ మహిళా సాధికారత లక్ష్యంగా కొనసాగుతూ ఉంది. ఈ శిక్షణా కేంద్రాలు మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో నెల్లూరు నగరంలో ఉంది. అలాగే తిరుపతి జిల్లాలోని వెంకటగిరి, కాళహస్తి, నాయుడుపేట, పెళ్లకూరు, బుచ్చినాయుడు కండ్రిగలో మనం ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కేంద్రాలలో ఉచిత కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ ఇస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు దాదాపు 10,000 మంది మహిళలు మన దగ్గర శిక్షణ పూర్తి చేయడం జరిగింది. వారి సొంత కాళ్ళ మీద వారు నిలబడే విధంగా మహిళా సాధికారత, మహిళా నైపుణ్య శిక్షణలో భాగంగా ఈ కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని కావలి పట్టణంలోని ప్రజలందరూ కూడా, కంటి సమస్యలతో బాధపడేవారందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే జలదంకి మండలంలో ఉండేవారు కూడా ఆ వైద్య శిబిరాన్ని ఉపయోగించు
అద్దాల నెంబర్ అయితే ఏం నాకు రాలేదు.
ఎందుకు?